భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో నూతనంగా మంజూరైన రేషన్ కార్డులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా రేషన్ కార్డు కోసం ఎదురుచూస్తున్న పేదవారి కల నేడు సాకారమైంది. గత ప్రభుత్వ కాలంలో రేషన్ కార్డుల పంపిణీ ఆగిపోవడంతో పేదలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రస్తుత ప్రభుత్వం వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని సమర్థంగా రేషన్ కార్డుల పంపిణీ చేపట్టింది అని తెలిపారు. ఇప్పటివరకు కొత్తగూడెం నియోజకవర్గ పరిధిలో మొత్తం 4633 కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయగా 7962 కార్డుల్లో కుటుంబ సభ్యుల వివరాలు జతపరచడం జరిగింది. కొత్తగూడెం మండలంలో ప్రత్యేకంగా 1733 కొత్త కార్డులు మంజూరు కాగా 2188 కార్డుల్లో కుటుంబ సభ్యుల వివరాలు చేర్చారు. ఇంకా దాదాపు 2000 దరఖాస్తులు పరిశీలనలో ఉన్నాయని, 600 దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయని చెప్పారు. పాల్వంచ మండల పరిధిలో నూతనంగా 1727 మరియు కుటుంబ సభ్యుల వివరాలు జతపరిచినవి 3584 కార్డులు మంజూరు చేసినట్లు తెలిపారు. గతంలో దొడ్డు బియ్యంతో పేదలకు ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం పంపిణీ చేస్తున్న సన్న బియ్యం నాణ్యతతో పాటు వారి ఆకలిని తీర్చడమే కాక ఆర్థికాభివృద్ధికి దోహదపడుతోంది. ఈ తరహా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టాలని కోరుతున్నాం అని శాసనసభ్యులు అన్నారు. యాస్టరిస్క్ కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ యాస్టరిస్క్ కొత్తగూడెం నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు మంజూరు చేశాం. తక్కువ సమయంలోనే దరఖాస్తుల పరిశీలన పూర్తి చేసి మంజూరు ప్రక్రియ చేపట్టాం. అలాగే కుటుంబ సభ్యుల వివరాలను కూడా సమగ్రంగా నవీకరణ చేశాం అని తెలిపారు. ప్రభుత్వం పేదవారి కోసం సరఫరా చేస్తున్న సన్న బియ్యాన్ని సద్వినియోగం చేసుకొని వారు ఆర్థికంగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఇంకా ఎవరికైనా రేషన్ కార్డు మంజూరు కాకపోతే వారు దరఖాస్తు చేసుకుంటే పరిశీలించి మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని కలెక్టర్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పౌరసరఫరాల శాఖ అధికారిని రుక్మిణి, సంబంధిత శాఖల అధికారులు,
సంవత్సరాల తర్వాత మన రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. గత 10-15 ఏళ్ల నుంచి రేషన్ కార్డులు అందక చాలా ఇబ్బంది పడ్డారు. మన నియోజకవర్గానికి సంబంధించి 4,500 పైచిలుకు ఇవాళ శాంక్షన్ అయ్యి మంజూరు చేయటం జరిగింది. 7,500 మంది కుటుంబ సభ్యుల పేర్లు కూడా అందులో నమోదు చేయటం జరిగింది. ఇంకొక 1000 2000 ప్రాసెస్ లో ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇంకా 600 మాత్రం రిజెక్ట్ అయింది. అంటే దాదాపు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇస్తారు. అదేవిధంగా ఇవాళ చాలా సంవత్సరాల తర్వాత రేషన్ కార్డు ప్రక్రియను ప్రారంభించి ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
క్లబ్ లో మన దగ్గర కొత్తగూడెం కాన్స్టిట్యుయెన్సీ కి సంబంధించిన కొత్త రేషన్ కార్డు కి పంపిణీ కార్యక్రమానికి గౌరవ ముఖ్య అతిథి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ సాంబశివరావు గారు వచ్చారు. అదే విధంగా అధికారులు కూడా చాలా అతి త్వరలోనే వెరిఫికేషన్ చేసుకొని అర్హత గల వాళ్ళందరికీ రేషన్ కార్డు అందుబాటులో ఉంచే విధంగా కృషి పడ్డారు. ఈ రోజు అందరూ ఇక్కడ లబ్ధిదారులు సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము అదే కోరుతున్నాము. మంచి సన్న బియ్యం మన ప్రభుత్వం ఇస్తుంది. అది వాడుకుంటూ వాళ్ళు పిల్లలకి మంచి ఆరోగ్యంగా ఉండాలి, అందరు బాగుపడాలని ఒక ఉద్దేశంతో ఈ పథకం అమలు అవుతుంది. ఎవరు కూడా ఇంకా అర్హత గల వాళ్ళు మిగిలి ఉంటే కూడా వాళ్ళకి మేము స్వాగతిస్తున్నాము. మీరు అప్లై చేయండి. మేము త్వరలోనే మీకు వెరిఫికేషన్ చేసుకొని అందరికీ ఎలిజిబుల్ పర్సన్స్ అందరికీ కవర్ చేసే విధంగా మేము కృషి పడతాం. Thank you.